దుష్టుల సాంగత్యము మంచి నడవడికను చెరుపును, పాడు చేయును. మంచి నడవడికను పాడు చేసేవారిని వారికి పెట్టిన పేరు ఏంటంటే దుష్టులు. వారి ఆలోచన అంతా ఎలా ఉంటుందంటే మంచిని చెరపటమే వారి ఆలోచన, చెడును పుట్టించడమే వారి ఆలోచన. పైకి మంచిగానే కనబడతారు, వాని లోపల అంతరంగం ఎలాగుంటుందంటే క్రూరమైనదిగా ఉంటుంది, దుష్టమైనదిగా ఉంటుంది. దుష్ట సాంగత్యము మంచి నడుస్తున్నటువంటి మంచి నడవడికను చెరిపేస్తుంది, పాడు చేసేస్తుంది. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. అసలు దుష్టులు అంటే ఎక్కడో ఉండరు. ఓ పలానా ఊర్లో దుష్టులు ఉంటారా? ఎక్కడన్నా ఉందండి? లేదు. పలానా ఆ బజారుల్లో అంతా దుష్టులా? ఎక్కడన్నా ఉందా? లేదు. దుష్టులు అంటే ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే ఉండొచ్చు, మన సంఘంలోనే ఉండొచ్చు, మన బంధువులోనే ఉండొచ్చు, మనం డైలీ కలిసి తిరుగుతున్న మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మన స్నేహితులే అవ్వచ్చు, మన ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు. పైకి బాగానే ఉంటారు, కానీ వారి ఆలోచనలు ఎలాగుంటాయి అంటే దుష్టమైనవిగా ఉంటాయి, మంచి నడవడికను చెరిపేసేవిగా ఉంటాయి. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యం అంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. చాలామంది ఆలోచన ఇస్తారు, ఏదైనా పని చేస్తున్నామంటే ఇది ఇలా చేస్తే బాగుంటుందేమో, ఇది ఎలా అయితే బాగుంటుంది, అది అలా బాగుంటుంది. వారు ఏ మనసుతో ఆ సలహా ఇచ్చారో దాన్ని మనం ఆలోచన చేయాలి. చాలామంది ఎవరు దారే పోయేవాళ్ళు ఏ మాట చెప్తే ఆ మాటను భుజాన్ని వేసుకుని మోసేస్తూ ఉంటారు. చాలామంది అపురూపంగా ఎన్నో లక్షలు పెట్టి ఇల్లు కట్టించారు. దారైపోయిన ఎవడో వచ్చి ఇదేంటి ఎక్కడ కట్టించారు, ఇది ఎక్కడ ఉండకూడదుగా అన్నాడు. అది మొత్తం పడగొట్టేసి ఎంత ఖర్చు అయింది అది కట్టుకోవడానికి. బాత్రూమ్ ఏంటి ఎక్కడుంది, నీళ్ళ తొట్టి ఏంటి ఎక్కడుంది, పంపు ఏంటి అక్కడ ఉంది, ఎక్కడ ఉండకూడదు అన్నారు ఎవరో. దైవజనులు అన్నీ చూసి ప్రార్థన చేసి ప్రారంభించి ఎక్కడ పని ఆగకుండా ఇల్లంతా కట్టేసుకున్నారు. దారైపోయి వాడు వచ్చి ఇదేంటి ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉండకూడదుగా. దుష్టమైన ఆలోచనలు మంచి నడవడికిని చెరిపేస్తాయి. ఆ ఇల్లు అక్కడికి కట్టడానికి, ఆ ప్రారీ కట్టడానికి, ఆ పంపు వేయించడానికి, ఆ నీళ్ళతోటి కట్టడానికి ఎంత ఖర్చు.